తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 8/4/2025 మంగళవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే ఇక్కడ పడని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొరకైతే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపుగా మనకి మార్చి 31లోగా చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ప్రభుత్వం మనకి ఆల్రెడీ చెప్పింది, మార్చి 31లోగా ప్రతి ఒక్క అందరి ఖాతాల్లో డబ్బులు అయితే విడుదల చేస్తాం, ఎవరైతే పడని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారనమాట. అయితే వాళ్ళు చెప్పినట్టుగానే మనకి ఇక్కడ మార్చి 31లోగా అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయి. మరి కొంతమంది ఏమన్నారంటే, అన్న ఎకరం కూడా పడలేదు, నాకు ఇంకా 2 ఎకరాలు కూడా పడలేదు అని చెప్పేసి చాలా వరకు కామెంట్లు పెట్టారు. అయితే వాళ్ళ వరకు ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ మనకి డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ స్పెషల్గా మళ్ళీ డబ్బులు అనేవి అయితే విడుదల చేసి అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందనమాట. మీ ఖాతాల్లో కూడా ఇంకా పడని వాళ్ళు ఎవరైనా ఉంటే సరే ఒకసారి అయితే మీరు కింద కామెంట్ చేయండి, మీది ఏ జిల్లా, ఎన్ని ఎకరాలు ఉంది, మీకు పడాల్సిన డబ్బులు ఎన్ని ఎకరాలు పడాలి అని చెప్పేసి కామెంట్ చేస్తే మీకు ఏ రోజు పడుతున్నాయని చెప్పేసి నేను స్పష్టంగా అయితే చెప్తానమాట. అయితే ఇక్కడ మెయిన్గా వచ్చేసి ప్రభుత్వం అయితే సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు అయితే వేసిందనమాట. మీరు ఇది ఒకటి గమనించుకోండి. ఒకవేళ మీ భూమి సాగు చేయనట్టయితే మాత్రం మీకు డబ్బులు అయితే పడవన్నమాట. ఒకసారి మీ భూమి సాగు చేసి ఉండి మీరు అర్హులైతే మాత్రం తప్పకుండా మీకు డబ్బులు పడకపోతే వెయిట్ చేయండి. ఈరోజు మీకు మధ్యాహ్నం 2 గంటల లోపు మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. అలానే ఇక్కడ ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం వారికి కూడా డబ్బులు అయితే వేయట్లేదు అనమాట. ప్రభుత్వం కేవలం రైతులకు మాత్రమే డబ్బులు అయితే అందజేస్తుంది. అలానే ఇంకోటి వచ్చేసి మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా చెప్పేసి దాని గురించి కూడా మనకైతే ప్రభుత్వం అయితే ప్రారంభించిందనమాట. ఆ దాని గురించి కూడా, ఆ స్కీమ్ గురించి కూడా మనకైతే త్వరలోనే అప్డేట్ వస్తుంది. అప్డేట్ రాగానే నేను వీడియో చేసి కూడా మీ అందరికైతే అందిస్తాను. ఓకే గైస్, ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి. డబ్బులు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే సరే తప్పకుండా వెయిట్ చేయండి, మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.